Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ అయితే మీకు ఒక మంచి సెమీ కమర్షియల్ బిట్ అనమాట. యాక్చువల్గా అయితే కమర్షియల్ రోడే, అంటే బెంగళూరు హైవే మీద నుంచి జస్ట్ 1 కిలోమీటర్ లోపలికి ఒక సౌత్ ఈస్ట్ కార్నర్, అంటే సౌత్ మనకు 33 ఫీట్ల డాంబర్ రోడ్ ఉంటుంది. అలానే ఇటు ఈస్ట్ సైడ్ వచ్చేసి మనకు 30 ఫీట్ల రోడ్ ఉంటుంది అనమాట. ఒక కార్నర్ బిట్టు. ఇక్కడ రోడ్ ఫేసింగ్ చూసుకుంటే మనకు దాదాపు 40 ఉంటుంది అనమాట. ఇట్లా రోడ్ ఫేసింగ్. ఇట్లా ఈస్ట్ సైడ్ చూసుకుంటే 37 ఉంటుంది. సో మొత్తం కలుపుకొని మనకి ఇది వచ్చేసి దగ్గర దగ్గర 147 గజాల ప్లాట్ అనమాట. సో 30, 33, 40 సైజులో 147 గజాల సౌత్ ఈస్ట్ కార్నర్ ప్లాటు. హైవేకి చాలా దగ్గరగా ఉంటుంది. జస్ట్ మీరు ఇక్కడ నుంచి చూస్తే కూడా మనకు హైవే మీద వెహికల్స్ వెళ్ళేది మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. అక్కడ చూడండి, అది మొత్తం కూడా బెంగళూరు నేషనల్ హైవే. జస్ట్ 1 కిలోమీటర్ కూడా ఉండదు ఫ్రెండ్స్ అక్కడికి. ఆ పక్కనే మనకు మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కూడా అవుతుంది. పక్కనే పోలీస్ ట్రైనింగ్ సెంటర్ ఉంది. అలానే ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే ఇక్కడ ఒక ట్యాంక్ కనబడుతుంది చూడండి. సో అది మొత్తం కూడా హైవే అనమాట. ఇక్కడ నుంచి జడ్చర్ల న్యూ బస్ స్టాండ్ జస్ట్ మనకు ఒక 3 కిలోమీటర్లు ఉంటుంది. అలానే ఇక్కడ ఏదైతే మనకు ఆ లాంగ్ వ్యూలో మన సెజ్ కూడా కనబడుతుంది చూడండి. అక్కడ ఒక యూనివర్సిటీ ఉంది, అక్కడ ఒక 40-50 కంపెనీలు, యూనివర్సిటీ అన్నీ ఉన్నాయన్నమాట. అయితే ఇక్కడ మనకు ట్యాంకులు కట్టుకొని అక్కడ ఏదైతే రోడ్లు వేస్తున్నారో అక్కడ మనకు వచ్చేసి ఒక 2000 ఇల్లు దాకా రాబోతున్నాయి అనమాట, గవర్నమెంట్ ప్రాజెక్టు. సో మొత్తం కలుపుకొని మనకు ఇదే అనమాట కార్నర్ బిటు. అటేమో డాంబర్ రోడ్డు, ఇటేమో వెంచర్ రోడ్ అనమాట. మొత్తం 147 గజాల దాకా వస్తుంది దాదాపు. మంచి బిట్టు, మంచి కమర్షియల్ బిట్టు. సో ఇక్కడ పక్కనే హాస్టల్ కూడా ఉంది చూడండి, కాలేజ్ కమ్ హాస్టల్ అది. సో రెగ్యులర్గా మీరు చూస్తున్నారు, పబ్లిక్ అయితే తిరుగుతూనే ఉంది ఈ రోడ్లో. అయితే మంచి రోడ్డు బిట్ అనమాట. ఎవరన్నా తక్కువ బడ్జెట్లో ఎక్స్పెక్ట్ చేసే వాళ్ళకి ఇమీడియట్గా ఇల్లు కట్టుకోవాలన్నా కానీ పనిచేస్తుంది ఫ్రెండ్స్. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా మన నంబర్కి అయితే కాల్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you.